అరవింద్ అలానే మళ్ళీ ఇద్దరూ కూడా కలిసి కారులో బయటికి వెళ్తూ ఉంటారు. అదే టైంలో మీరా అరవింద్కి కాల్ చేస్తుంది. ఇక మల్లితో ఇలా మాట్లాడుతూ ఉంటుంది మీరా. అమ్మ మళ్ళీ బాగున్నావా? పట్నం నుండి ఒక పంతులమ్మ మన ఊరికి వచ్చింది, నీ గురించి అడిగింది, నువ్వు తనకి బాగా తెలుసంట, తన పేరు కల్పన అంట, పట్నంలో మీ కాలేజ్లోనే పంతులమ్మగా చేస్తున్నారంట అని మీరా చెప్తున్న మాటలు విన్న అరవింద్ ఒక్కసారిగా డ్రైవింగ్ చేసేవాడు కారు ఆపేస్తాడనమాట. అరవింద్ అలానే మళ్ళీ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు మీరా మాటలకి. అరవింద్ అలానే మళ్ళీ ఇద్దరికి కూడా ఒక చిన్న అనుమానం అనేది స్టార్ట్ అవుతుంది. ఏంటి మాలిని కనపడడం లేదు, అక్కడేమో ఒక పంతులమ్మ ఉందంట, బహుశా మాలిని గాని నెలకొండపల్లి వెళ్ళిందా అనేసి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మరొక వైపేమో మాలిని వసుంధర కాల్ చేస్తుంది. ఇక వసుంధర ఇలా అంటూ ఉంటుంది, మాలిని అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏమైపోయావు, నువ్వు లేకపోతే మేము ఎలా ఉండాలనుకున్నావు, అసలు ఎక్కడున్నావు చెప్పు అని అనేసరికి ఇక మాలిని చెప్తుందనమాట, నీ జీవితానికి నా జీవితానికి సరైన పరిష్కారం దొరకడానికి ఎక్కడైతే దొరుకుతుందో అక్కడే ఉన్నాను మామ్, నెలకొండపల్లి వచ్చాను, నేను తొందరలో వచ్చేస్తానని చెప్తుందనమాట. ఇక ఈ మాటలు వెనక నుండి వింటున్న శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి మాలిని నెలకొండపల్లి వెళ్ళిందా అనేసి షాక్లోకి వెళ్ళిపోతాడు.